ఆ టైంలో ఇదవ్వలేక ఆ రోజు సొంత డబ్బులతోనే ఆయన ఒక మళ్ళా సిక్స్ మంత్స్ ఎన్రోల్ చేశారు. కార్యకర్తలకు ఎలా అండగా ఉండాలని ఒక వినూత్నమైన పద్ధతిలో ఈ రోజున ఆలోచిస్తున్నారు. పది టెన్ టైమ్స్ ఎక్కువగా మనం ఎలా చేయాలి, కార్యకర్తకు అండగా ఎలా ఉండాలి, Telangana లో కానీ, అలాగే ఒరిస్సాలో కానీ, అలాగే మహారాష్ట్రలో కానీ, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇన్ని రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఈ రోజున పార్టీ కోసం మేము ఉంటామని చెప్పి ఒక కార్యక్రమంకి మా ఇంటికే వచ్చారు. మహారాష్ట్ర నుంచి వచ్చారు, షోలాపూర్ నుంచి. అక్కడ కూడా Pawan Kalyan గారి కోసం ఆఫీసులు కట్టున్నాయి. అరే ఏంటి ఇంత ఇదిగా ఒక్కసారి ప్రచారంకి వెళ్తేనే ఆయన మీద ఇంత అభిమానంగా ఉందని చెప్పి Pawan Kalyan కి ఏం చేయాలి అంటే ఆయన అంటే అంత ఇష్టం అనమాట కార్యకర్తకి. ఈ రోజున కార్యకర్త ఆలోచన నుంచి వచ్చిన రూపాంతరం చెంది ఈ ఈ ఐదు వందల రూపాయలు ఆ వాళ్ళ ఆలోచన వచ్చిందే కానీ Pawan Kalyan గారు ఏ రోజు ఐదు వందలు పెడదామా, వంద పెడదామా, ఈ అసలు దాని గురించి మనీ గురించి మాట్లాడే వ్యక్తి కాదు. ఎందుకంటే ఈ రోజున ఐదు వందల రూపాయలు కట్టారు అంటే కార్యకర్త పార్టీ మీద ఎంత అభిమానం ఉంటే కడతారు. అది క్రియాశీల కార్యకర్త అంటే. రాజకీయాలు అతీతంగా తన కోసం నిలబడే వ్యక్తులకి మనం ఏం చేయాలి అనేది నిరంతరం ఆలోచించే వ్యక్తి Pawan Kalyan గారు. నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాను ఈ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు. దేనికంటే ఇది ఇవాళ నాంది పలకడం కాదు, కష్టాలు ఉన్నప్పుడు ఏదైతే Janasena party ఆంధ్ర రాష్ట్రం కష్టాలు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన ఒక వినూత్నంగా ఆలోచించి కరోనా టైంలో మనం కార్యకర్త కోసం అండగా ఉండాలి Janasena party అని చెప్పి ఒక వినూత్నంగా ఆలోచించి వారి కుటుంబాలకి మనం హక్కును తెచ్చుకోవాలి. ఎందుకంటే Pawan Kalyan గారు బయటకు వస్తే చాలు అసలు వాళ్ళు ఏమీ లెక్క చేయకుండా జెండా మోస్తూ సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకొని బల్ల మీద తిరుగుతూ ఉంటే వాళ్ళ కోసం మనం ఏం చేయాలి, మన కోసం ఇంత తాపత్రయపడుతున్నారని చెప్పి ఒక ఆలోచనలో రూపాంతరం చెందింది ఈ Janasena party క్రియాశీల కార్యకర్తల ఇది. ఎందుకంటే దాదాపు మొట్టమొదట ఐదు కాన్స్టిట్యున్సీలో ఒక దాన్ని మోడల్గా పెట్టి నా పెట్టిన సందర్భంలో ఆ రోజు మంగళగిరి కూడా ఒక కాన్స్టిట్యున్సీగా ఎంచుకున్నాం. అటు అనంతపురం, ఇటు మంగళగిరి, ఇటు రాజోలు, ఇవన్నీ ఈ ఐదు ఐదు కాన్స్టిట్యున్సీలు ఆ రోజు మోడల్గా పెట్టి చేయటం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ రోజున దాదాపు పద పదమూడు లక్షల కుటుంబాలను ఈ రోజున Janasena party క్రియాశీల కార్యకర్తలుగా ఈ రోజున ఉండటం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉంటే ఒక్క Andhra Pradesh లో కాదు, Telangana వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చెక్కులు తీసుకున్న పరిస్థితి. దాదాపు రెండు వందల ఇరవై కుటుంబాలని ఈ రోజున మా Janasena party క్రియా ప్రధాన కార్యదర్శి, అలాగే శాసనమండలి సభ్యులు, పార్టీకి పెద్దలు లాంటి వాళ్ళు శ్రీ కొణిదెల నాగబాబు గారి చేతుల మీదుగా రెండు వందల ఇరవై కుటుంబాలకి దాదాపు ఐదు లక్షల రూపాయల చొప్పున దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఈ రోజున ఇవ్వటం, వారి కుటుంబాలను చూస్తూ ఉంటే ఒక పెయిన్, ఆ పెయిన్లో అంటే వారిని తిరిగి కోల్పోయిన వాళ్ళని మనం తీసుకురాలేము, కనీసం మనం వాళ్ళకి అండగా నిలబడదాం అని చెప్పి వాళ్ళని ఈ రోజున ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ రోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం, ఎందుకంటే రాష్ట్రంలో కాదు దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. అంటే వాళ్ళు ఇలా ఆలోచించే నాయకులు కాదు. Pawan Kalyan గారికి ఒక్కరికే సాధ్యం. Pawan Kalyan గారు ఎప్పుడు కూడా తన కోసం కాదు, తన కోసం నిలబడ్డ వాళ్ళ కోసం ఏం చేయాలి అని చెప్పి ఆలోచించే వ్యక్తి Pawan Kalyan గారు. దాంట్లో భాగంగా ఆ పార్టీలో మేమంతా కూడా తలాభుజం కాసి పార్టీగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చిన చాలా మందిని మేము కదిలించినప్పుడు వాళ్ళ యొక్క బాధలు చెప్తుంటే, అంటే ఒక పక్క ఒక కంట్లో కన్నీరు, ఒక కంట్లో ఆనంద బాష్పాలు. ఎందుకంటే కుటుంబ సభ్యుడిని కోల్పోయామనే బాధ, అలాగే మా కుటుంబ సభ్యుడు నా పెద్దన్న, అలాగే నా పెద్ద కొడుకు, నా నా ఇంటికి తండ్రి లాంటి వాళ్ళని కోల్పోయాము. ఆ ఆ స్థానంలో Pawan Kalyan గారు ఉండి ఈ రోజున మాకు ఇంత భరోసా, ఆర్థిక భరోసా ఇచ్చారు అని అంటున్నారు. మరి అలాంటి కార్యక్రమాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెంబర్షిప్ డ్రైవ్ అనేది కొంచెం స్లో అయింది అంటున్నారు.
అంటే దాదాపు మొన్న ఎలక్షను అయిన తర్వాత ఎలక్షన్ టైంలో మెంబర్షిప్ మనం ఎన్రోల్ చేయాలి. ఆ టైంలో ఇదవ్వలేక ఆ రోజు సొంత డబ్బులతోనే ఆయన ఒక మళ్ళా సిక్స్ మంత్స్ ఎన్రోల్ చేశారు. దాని తర్వాత పార్టీ కార్యక్రమాలు కొంచెం చురుగ్గా దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఇంకా వినూత్నంగా మనం కార్యకర్తలకు ఎలా అండగా ఉండాలని ఒక వినూత్నమైన పద్ధతిలో ఈ రోజున ఆలోచిస్తున్నారు. దాన్ని ఒక రూపాంతరం చెంది ఇప్పుడు ఎలా జరుగుతుందో దానికి ఒక పది టెన్ టైమ్స్ ఎక్కువగా మనం ఎలా చేయాలి, కార్యకర్తకు అండగా ఎలా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఒక రూపాంతరం చెందిన కార్యక్రమం అంత తొందరలోనే వెలిపిస్తా ఉన్నారు. తొందరలోనే ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే త్రిశూల వ్యూహం అని, అలాగే పార్టీ జనసేన సేనతో సేన అని ఇవి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజున రాష్ట్రంలో, అలాగే Telangana లో కానీ, అలాగే ఒరిస్సాలో కానీ, అలాగే మహారాష్ట్రలో కానీ, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇన్ని రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఈ రోజున పార్టీ కోసం మేము ఉంటామని చెప్పి ఈరోజు వస్తున్న సందర్భం. వాళ్ళందరినీ ఒక మనం మొబిలైజ్ చేసి ఒక ప్రోగ్రామ్ లాగా చేసి దాన్ని ఎలా చేయాలి రూపాంతరం రూపొందిస్తున్నారు. త్వరలోనే ఆ కార్యక్రమం స్టార్ట్ అవబోతా ఉంది. కార్యకర్తలకి ఎలా మనం భరోసా ఇవ్వాలి, కార్యకర్తలకి సభ్యత్వ నమోదు ఎలా వినూత్నంగా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశం. దేనికంటే గత సంవత్సరం చూస్తే అంతకుముందు సంవత్సరం కంటే ఆ ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అయింది. గత సంవత్సరం చూస్తే పదమూడు లక్షలు క్రియాశీల సభ్యత్వాలు అయినాయి. అంటే ఇది రాను రాను పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతూ ఉన్న క్రమంలో స్వచ్ఛందంగా కట్టి ఐదు వందల రూపాయలు మేమున్నాం పార్టీకి అని చెప్పి కట్టి జాయిన్ చేసిన సందర్భాలు అనమాట. అంటే ఈ విధంగా ఎక్కడా లేదు. దాన్ని ఇంకొంచెం డిజిటలైజేషన్ ఎలా చేయాలి, అసలు ఇంకా ఈ సులువు సులువుగా ఎలా మనం అప్రోచ్ అవ్వచ్చు మన పార్టీకి. లేదంటే బోల్డంత మంది కార్యకర్తలు నిన్న కూడా నేను ఒక కార్యక్రమంకి మా ఇంటికే వచ్చారు. అంటే మా సంఘం తరపున మహారాష్ట్ర నుంచి వచ్చారు, షోలాపూర్ నుంచి. అక్కడ కూడా Pawan Kalyan గారి కోసం ఆఫీసులు కట్టున్నాయి. అది ఏంటి ఇంత ఇదిగా ఒక్కసారి ప్రచారంకి వెళ్తేనే ఆయన మీద ఇంత అభిమానంగా ఉందని చెప్పి, అంటే ప్రతి చోట అవన్నీ కూడా క్రోడీకరించి ఒక సులువుగా జనసేన పార్టీలో సభ్యత్వం జాయిన్ అవ్వాలంటే సులువుగా వెళ్ళిపోయేట్లుగా అవన్నీ చేస్తూ ఉన్నారు. తొందరలోనే అవన్నీ జరుగుతాయని చెప్తా ఉన్నాను.
మీరు ఏదైతే అన్నారో అదే ఇప్పుడు ప్రపంచంలో Pawan Kalyan ఫ్యాన్స్ అంటూ లేని వాళ్ళు అంటూ ఎక్కడా లేరు. అయితే ఈ మెంబర్షిప్ అనేది కొంతమంది దగ్గర మనకు వినిపిస్తుంది ఏంటంటే, Pawan Kalyan గారిని ఆదర్శంగా తీసుకుని కొన్ని పార్టీలు ఈ మధ్య సభ్యత్వం అనేది పెట్టి కోటి మార్కు దాటామని చెప్పుకుంటున్నారు. అలాగే ఈ మెంబర్షిప్ ఐదు వందలు అనేది ఉంది, అది కనుక కొంచెం తగ్గించి డిజిటల్గా వెబ్సైటు యాప్ల్లో కూడా పెడితే ఆ కోటి కాదు దానికి డబుల్గా ఉంటుంది మా జన సైనికులు వీర మహిళల పనితనం అంటున్నారు. ఆ విధంగా ఏమైనా ప్లాన్ చేసే ఆలోచన ఏమైనా ఉందంటారు?
అసలు ఈ ఐదు వందల రూపాయలు కూడా ఎందుకు పెట్టామంటే, అంటే ఆయన కోసం ప్రతి కార్యకర్త నేనేదో చేయాలి అనే తపన. ఒక్కొక్కరు రోజుకి రూపాయి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు అంటే చాలామంది నేను చూశాను నెలకి వాళ్ళ జీతంలో ఎంతో కొంత ఇచ్చేట్టున్నారు. ఇవన్నీ రకరకాలుగా ప్రతి ఒక్కళ్ళు Pawan Kalyan జనరల్గా నాయకుడి గురించి నాయకుడు మాకేం చేస్తాడు అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ Pawan Kalyan కి ఏం చేయాలి అంటే ఆయన అంతే అంత ఇష్టం అనమాట కార్యకర్తకి. ఈ రోజున ఏం చేయాలనే ఉద్దేశంతో ఇలా అయితే బాగుంటుంది అంటే కార్యకర్త ఆలోచన నుంచి వచ్చిన రూపాంతరం చెంది ఈ ఈ ఐదు వందల రూపాయలు ఆ వాళ్ళ ఆలోచించి వచ్చిందే. కానీ Pawan Kalyan గారు ఏ రోజు ఐదు వందలు పెడదామా వంద పెడదామా ఈ అసలు దాని గురించి మనీ గురించి మాట్లాడే వ్యక్తి కాదు. కానీ కార్యకర్తలు ఏంటంటే మేము ఎంతో కొంత చేయాలి పార్టీ కోసం అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు కూడా మేమేదో పార్టీ కోసం చేసాం, పార్టీ మాది మాది అనిపించుకోవడం కోసం Janasena party ని ఒక ఐదు వందల రూపాయలు వాళ్ళు వాళ్ళ ఆలోచనలో మేము రూపాంతరం చెంది చేసిన ఇదే. కానీ దేనికంటే ఈ రోజున ఐదు వందల రూపాయలు కట్టారు అంటే కార్యకర్త పార్టీ మీద ఎంత అభిమానం ఉంటే కడతారు. అది క్రియాశీల కార్యకర్త అండి. కార్యకర్తలు జనరల్గా ఉంటారు, జనరల్గా మేము వేరే పార్టీలు వాళ్ళు చేసుకుంటారు, అది వేరు. కానీ Janasena party ఐదు వందల రూపాయలు కడుతున్నారు అంటే కార్యకర్త ఎంత అభిమానం ఉంటే ఈ రోజున Janasena party కడతారు. దాన్ని అదే నిక్కచ్చిగా తీసుకొని అదే కార్యకర్త క్రియాశీల కార్యకర్త నేను రూపాంతరం చెంది ఐదు వందల రూపాయలు పెట్టింది. ఇది ఇంకా వేరే వేరే పార్టీలు లక్ష అవ్వచ్చు, కోటి అవ్వచ్చు, అవి చేయొచ్చు. కానీ Janasena party అనేది ఎక్కడ ఏ పార్టీకి ఏ ఏ పార్టీకి కూడా ఇది కాదు. ఎవరెవరు ఎవరు చేసుకుంటే వాళ్ళు చేసుకోనివ్వండి, అది మనకి సంబంధించింది కాదు. కానీ Pawan Kalyan అనే వ్యక్తి ఈ రోజున రాజకీయాలు అతీతంగా తన కోసం నిలబడే వ్యక్తులకి మనం ఏం చేయాలి అనేది నిరంతరం ఆలోచించే వ్యక్తి Pawan Kalyan గారు. తన కోసం తను ఎప్పుడూ ఆలోచించరు, తన కోసం ఎవరు నిల నేనేం నిలబడాలి. ఈ రోజున అలాంటి కార్యక్రమం ఈ రోజున జరిగింది. నిజంగా ఇది చాలా ఇదిగా చెప్తున్నాను.
ఆన్లైన్లో కూడా చేస్తే ఇంకా ఎక్కువ సభ్యత్వాలు వచ్చే అవకాశం ఉంటుంది. మా కొంతమంది మేము అది లేక చేయలేకపోతున్నాం అంటున్నారు. ఈసారి ఆ విధంగా ఏమన్నా ప్లాన్ చేసే
ఉంటుంది, అదంతా జరుగుతుంది, రూపాంతరం చెందుతుంది. అవన్నీ కూడా డబ్బులు గురించి అలా కాదు, ఆన్లైన్లో కూడా ఫ్రీ ఇది కూడా ఉంటుంది. దాంట్లో అది ఎలా అనేది రూపాంతరం చెందుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి Pawan Kalyan అభిమానించే ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క కార్యకర్త క్రియాశీలక సభ్యత్వం చేరాలి. చేరాలంటే మనం ఏం చేయాలనేది Pawan Kalyan గారు తప్పనిసరిగా అలాంటి నిర్ణయాలను చూస్తూ ఉన్నారు. Pawan Kalyan అభిమానించే, Janasena party ని అభిమానించే ప్రతి వ్యక్తి కూడా సభ్యత్వం నమోదై ఉండాలి. నమోదు అవ్వాలంటే ఎంత ఈజీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ డబ్బు ప్రామాణికం కాదు, ఇంకోటి ప్రామాణికం కాదు. తద్వారా మనం కార్యకర్తకి ఏం చేయొచ్చు, కార్యకర్తకి అండగా ఎలా ఉండాలి, ఇదే ఆయన ఆలోచించే దాని దాని ప్రకారమే ముందుకెళ్తుంది.
సేనతో సేన అనే కార్యక్రమం దగ్గర నుంచి త్రిశూల వ్యూహం అని జన సైనికుల్ని అలాగే వీర మహిళల్ని ఉత్సాహపరుస్తూ ఈసారి అందరికీ అవకాశం కల్పిస్తామంటూ అన్నారు. త్వరలో general body elections రాబోతున్నాయి. ఈసారి ఎలక్షన్లో కూటమిలో భాగంగా థర్టీ పర్సెంట్ షేర్ అనేది జనసేన సాధించగలుగుతుంది అని అంటారా?
తప్పకుండా అండి. అంటే ఇక్కడ థర్టీ పర్సెంట్ అనేది నెంబర్ కాదు, ఎక్కడ ఎంత బలం ఉంటే అంత సాధిస్తాం.
ఇప్పుడు ఆ బలాన్ని బట్టి వ్యూహాలు ఉంటాయి. Pawan Kalyan గారు ఎప్పుడు కూడా అనవసరంగా, అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు సపోజ్ థర్టీ పర్సెంట్ అవ్వచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఏదైనా అవ్వచ్చు, కానీ అక్కడ మనం బలం ఎంత, అనవసరంగా ప్రత్యర్థికి మనం ఇప్పుడు కూటమి ధర్మం ప్రకారం మూడు పార్టీల కలయికలో ఉన్నాం. కూటమి నడుం కట్టిందే Pawan Kalyan గారు, మనందరికీ తెలుసు కదా. ఆ రోజున అన్ని సంవత్సరాల అనుభవం వ్యక్తిని తీసుకెళ్ళి ఆయన అంత ఇబ్బంది పెడితే ఆ రోజున ఎంత ధైర్యం ఉంటే ఆ రోజున ఆయన దగ్గరికి జైలుకి వెళ్ళి అక్కడ మాట ఇవ్వటం అంటే అది ఎవరి కోసం ఇచ్చారు? ఆయన కోసమో లేదంటే తెలుగుదేశం పార్టీ కోసమో లేదా BJP పార్టీ కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, ఇలాంటి ఇలాంటి వ్యక్తిని ఇలా చేస్తే రేపు సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని ఒక ఉద్దేశంతో అక్కడ ఏంటంటే తనకు తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడును అనే ఒక సూక్తి ఉంది బైబిల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని తన్ను తాను తగ్గించుకొని రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన చేసిన ఇది. రేపొద్దున ఏమో ముప్పై పర్సెంట్ అవుద్దో యాభై పర్సెంట్ అవుద్దో ఎంతైతే చెప్పలేం. ఎక్కడ ఎంత బలం ఉంటే దాని ప్రకారం మనం వెళ్తాం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం కూటమి నిర్ణయాల ప్రకారం ఉంటుంది. దాంట్లో మాత్రం Pawan Kalyan గారు చాలా నిజాయితీగా ఎక్కడ ఎంత బలం ఉందో దాన్ని బట్టి లెక్కలు వేసుకొని దాని ప్రకారమే చేస్తారు. అంతేగాని ఏదో వాళ్ళకో వీళ్ళకో ఇది కోసం కాదు. Janasena party అంతిమంగా బలపడాలి. బలపడటానికి వ్యూహాలేంది, బలపడటానికి కారణాలేంది, బలపడటానికి కార్యకర్తలు మనం ఎలా ఉంది, నాయకత్వం ఎలా లేపాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని Pawan Kalyan గారు మంచి నిర్ణయం తీసుకుంటారు. అది మీరు తప్పనిసరిగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో నిలబడతాం, గెలుస్తాం.